దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనకు అక్కడ ఒక తాబేలు బొమ్మ కనిపిస్తుంది కదండి. ఆ తాబేలు బొమ్మ అక్కడ ఎందుకు ఉంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేస్తున్న వారికి తాబేలు ప్రాముఖ్యత తప్పకుండా తెలియాలి. ఆధ్యాత్మికంగా సాధన చేస్తున్న వాళ్ళు దాని అంతరార్థం తప్పకుండా తెలుసుకోవాలి. భగవంతుడు మనకు 5 జ్ఞానేంద్రియాలు ఇచ్చాడు. జ్ఞానేంద్రియాలు అంటే కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మం. వీటితో మనం బయటి ప్రపంచంలోని విషయాలను అనుభవించగలం, ఆస్వాదించగలం, ఆనందించగలం, ఇంకా ఇంకా కావాలని ఆశపడగలం. కానీ ఆధ్యాత్మిక రంగంలో సాధన చేసే భక్తుడు బయటి ప్రపంచంలోని విషయాలపై ఆసక్తి తగ్గించుకొని ధ్యానం ద్వారా అంతర్ముఖుడు కావాలి. తాబేలు తల, కాళ్ళు బయటే ఉంటే ఎవరో ఒకరు దానికి హాని చేస్తారు లేదా చంపుతారు. తాబేలు తన కాళ్ళు, తల తన డిప్పలోకి ఉంచుకుంటే సురక్షితంగా ఉంటుంది. అదేవిధంగా సాధకుడు బాహ్య ప్రపంచంలోని విషయాలపై ఆసక్తి చూపిస్తూ ఉన్నంతకాలం పతనమయ్యి జన్మలను ఎత్తుతూనే ఉండాలి. మనస్సు, చిత్తం, బుద్ధి, అహంకారం, ఇంద్రియాలు వీటిని అదుపులో ఉంచుకొని ధ్యానం ద్వారా అంతర్ముఖుడు అవ్వాలి. తాబేలు శరీర భాగాలు డిప్పలో ఉన్నప్పుడు సురక్షితంగా ఉన్నట్లుగా ధ్యానం ద్వారా అంతర్ముఖుడైన సాధకుడు భగవంతుడి రక్షణలో ఉంటాడు. పునరపి జననం పునరపి మరణం అనే జనన మరణ చక్రం నుంచి బయటపడి భగవంతుడిలో ఐక్యమవుతాడు. ఈ విధంగా దేవాలయాలలో ఉన్న తాబేలు బొమ్మ మనకు అనేక అర్థాలను వివరిస్తుంది. ఎవరికి వారు వారి వారి స్థాయిని బట్టి అర్థం చేసుకుని తరువాత స్థాయిని చేరుకునేందుకు ప్రయత్నిస్తూనే ఉండాలి. పూర్తి వీడియో రిలేటెడ్ వీడియోస్లో పెడుతున్నాను, తప్పకుండా చూడండి. Please subscribe, like and share. Thank you.